చాలా మంది స్త్రీల్లో మనం మడమ నొప్పి చూస్తూ ఉంటాం. పాదం భూమి మీద మోపడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఎందుకు వస్తుంది ఈ మడమ నొప్పి? అంటే లేడీస్లో కామనా లేకపోతే అందరిలోనూ ఉంటుందా?
యాహ్! ఈ మడమ నొప్పి మీరు చెప్తున్నటువంటి దాన్ని ప్లాంటర్ ఫేషియైటిస్ అంటారు.
హ్మ్.
చాలా కామన్‌గా కనిపిస్తుంది. లేడీస్‌లో చాలా ఎక్కువ.
హ్మ్.
అండ్ ఈ నొప్పి రావడానికి ఉండే ఫస్ట్ కారణాలలో ఏదైనా ఒక రొటీన్‌గా చేసేటువంటి పని కాకుండా ఎక్కువసేపు నిల్చొని ఉండడం, లేకపోతే కాళ్ళ మీద ఒత్తిడి పడేటువంటి పని ఏదైనా చేసి ఉండడం, అలాంటి దాంట్లో చాలా తక్కువగా స్టార్ట్ అవుతుంది మొదలు. దాని తర్వాత కొంచెం కొంచెంగా పెరుగుతూ వస్తుంది.
హ్మ్.
ఆ పెరిగిన తర్వాత పొద్దున్న లేసిన వెంటనే కానీ, చాలాసేపు కూర్చొని లేసిన వెంటనే కానీ మొదటి అడుగులు వేయడానికి బాగా కష్టంగా ఉంటుంది. కొద్ది దూరం నడిచిన తర్వాత మళ్ళీ ఫ్రీ అవుతుంది. అలా మొదలై దాన్ని ఇగ్నోర్ చేస్తూ వస్తూ ఉంటే ఇంకా కంటిన్యూస్‌గా రోజంతా నొప్పులు ఉండడం అలా అవుతుంది. ఓన్లీ మడమ వరకు మాత్రమే ఉంటుంది. దానికి కారణం ఏంటంటే పాదంలో ఉండేటువంటి ఒకటి ఫేషియా అంటాము. ఒక స్ట్రక్చర్ బాగా టైట్‌నెస్ వల్ల వచ్చేటటువంటి నొప్పి అది. దానికి ఏం చేయాలి అంటే అది నరాలకు కానీ, ఎముకకు కానీ, కండరాలకు కానీ సంబంధించింది కాదు. సో పెద్దగా బాగా తీవ్రంగా ఆందోళన పడాల్సినటువంటి కండిషన్ కాదు అది.